C P I Visakha జిల్లా సమితి ఆధ్వర్యంలో జాతీయ సమితి సిపిఐ పిలుపు మేరకు దళితులు, ఆదివాసులు, మైనార్టీలు జనగణనలో కులగణన జరపాలని జగదంబ కూడలిలో నిరసన చేపట్టారు. బీసీలకు నలభై రెండు శాతం రాయితీ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా కార్యదర్శి షేక్ రహమాన్ మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత దళితులు, ఆదివాసులు, మైనార్టీలపై వివక్షతో దాడులు చేయడం జరుగుతుందని చెప్పారు. కేంద్రంలో అధికారంలో వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం మరీ బరితెగించిందన్నారు. ఉత్తరప్రదేశ్, మణిపూర్, పశ్చిమ బెంగాల్ మిగతా రాష్ట్రాల్లో దళితులపై, ఆదివాసులపై, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, జైన్ మైనార్టీలపై నేటి వరకు దాడులు జరుగుతూనే ఉన్నాయని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు.
సిపిఐ జాతీయ సమితి పిలుపులో భాగంగా ఈరోజు ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో దళితులు, మైనార్టీ మహిళలపై అలాగే కులగణనలో జనగణనలో కులగణన నలభై రెండు పర్సెంట్ ఇవ్వాలని, అది ఏర్పాటు చేయాలని దాని మీద రిజర్వేషన్ దాని మీద ఈరోజు నిరసన కార్యక్రమం జరుగుతుంది. ప్రధానంగా నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఈరోజు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత గతం నుంచి కూడా ఆనాడు మనం చూసాం, గోద్రా అల్లర్ల కాడి నుంచి గోద్రా అల్లర్లో ముస్లింల మీద వివక్ష చూపిస్తూ కనీసం నాలుగు వేల మంది పైచిలుక ఊచకోత కోయడం అనేది జరిగింది. అది లగాయత్తు కేంద్రంలో అయిన ప్రధానమంత్రి అయిన తర్వాత ఈరోజు మణిపూర్ సంఘటన ఎంత అన్యాయం అంటే కుకీలు మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరి మీద జాతుల మీద గొడవ పెట్టి ఇద్దరు మహిళల్ని, ఆదివాసీ మహిళల్ని నగ్నంగా ప్రదర్శించడం అనేది మొత్తం భారతదేశం అంతా కూడా విసిపోయే పద్ధతిలోనే చూడడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు అనేక ప్రాంతాల్లో కూడా ఈరోజు మహి మరీ దారుణంగా ఏదైతే ఆదివాసీలు ఎవరైతే దళితులు ఉన్నారో ఈ మైనార్టీల మీద వివక్ష చూపిస్తూ నేటి వరకు కూడా దాడులు అనేవి జరుగుతున్నాయి. ఇక్కడ సంబంధించి మన కూటమి ప్రభుత్వం ఏదైతే మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కూడా మొన్న తెనాలిలో మరి సీఐ గారు చూసాం, ఏదైతే దళితులు మైనార్టీ వాళ్ళు ఉన్న వాళ్ళ మీద అన్యాయంగా ఒక ఆయనకి రాడ్లు ఉన్నాయి, ఆపరేషన్ అయిందన్న కూడా వాళ్ళని చితకబాది కొట్టడం కూడా జరిగింది. ఒక ఆయన బల బల నిరూపణ చనిపోవడం కూడా జరిగింది. ఇంత పెద్ద ఎత్తున మరి భారతదేశ వ్యాప్తంగా ఈరోజు దళితుల మీద, మైనార్టీల మీద, ఏదైతే ఆదివాసుల మీద దాడులు జరుగుతున్నాయి. దీన్ని కేంద్రంలో నరేంద్ర మోడీ గారి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎవరు కూడా ఖండించట్లేదు. నేటి వరకు కూడా దాని మీద అసలు మాటైనా మాటైనా మాట్లాడట్లేదు. ఈరోజు మనువాద భావజాలాలతో బీజేపీ ప్రభుత్వం అనేది ఈ భారతదేశంలో ఒకే మతం ఉండాలనే పద్ధతిలో ముందుకు పోతుంది.
ఈ దీన్ని తీవ్రంగా సిపిఐగా మేము ఖండిస్తున్నాం. రానున్న కాలంలో కూడా మీరు ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో ఈరోజు గిరిజన ప్రాంతాల్లోని మరి ఆపరేషన్ కగార్ అనే పేరుతోటి మరి అక్కడ ఉన్న ప్రకృతి సంపదను అంతటిని కూడా పూర్తిగా నాశనం చేసి వాళ్ళు దాని మీద జీవనభృతి సాగిస్తున్న ఆదివాసీలకి కనీసం అనేది ఒక ప్రకృతి నుంచి వచ్చిన ఫలాలు ఏవైతున్నాయో అందకుండా కూడా ఈరోజు చేస్తూ మొత్తం అంతా అక్కడ ఉన్న ఖనిజ నిక్షేపాలను అన్నింటినీ కూడా వెలికి తీసి అదానికి కట్టబెట్టడానికి ఒక పక్క నుంచి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. దీనికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్న సిపిఐగా రానున్న కాలంలో కూడా దీన్ని పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాన్ని ఉధృతం చేస్తామని కమ్యూనిస్ట్ పార్టీగా విశాఖ జిల్లా సమితిగా విజ్ఞప్తి చేస్తున్నాం.